కావేరి ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది, త్వరగా రండి.
కావేరి బయటకు రామా.
లోపలికి రండి.
కావేరి బయటికి రా.
స్కూల్ నుంచి కడుపులో నొప్పున వచ్చేసింది.
ఏమైంది?
మంచి విషయమే, రండి.
మీ కొడుక్కి చదువు రాదు అని చెప్తే అర్థం చేసుకోరేంటి? రాను రాను రాజుగారు గుర్రం గాడిదైనట్టు క్రితంసారి కన్నా ఈసారి మరీ అధ్వానం.
మేము ఎంతో ట్రై చేసామండి సార్. వీడు 17 టేబుల్ కూడా కరెక్ట్గా చెప్పలేడు, 2 పేజీలు కూడా కంఠస్థం చేయలేడు వీడు. అలాంటిది ఫుల్ పుస్తకం చదివి ఎలా ఎగ్జామ్ రాస్తాడు అనుకుంటున్నారు? వీడు పనికిరాడు సార్.
బాగా చదివేవాడే సార్. వాళ్ళ అమ్మ పోయిన తర్వాత నేనే బాగా చూసుకోలేకపోయాను. కొంచెం శ్రద్ధగా చెప్పిస్తే టాప్కి వచ్చేస్తారు సార్, టాప్.
తల్లిదండ్రులందరికీ తమ పిల్లలు అబ్దుల్ కలాంలే. 3 రోజులు క్యూలో నిలబడి అప్లికేషన్ తీసుకున్నప్పుడు ఇది మంచి స్కూలు. మీ వాడు సరిగ్గా చదవట్లేదు అంటే చెడ్డ స్కూల్. పైగా శ్రద్ధగా చదివించట్లేదని మాకు అడ్వైజులు.
అయ్యయ్యో, నేను స్కూల్ గురించి తప్పుగా అనట్లేదు సార్. మిగతా తల్లిదండ్రులాగా నేనే దగ్గరుండి చదివించలేకపోతున్నాను. తప్పు నాదే సార్, తప్పు నాదే. ఇప్పుడు ట్యూషన్లో జాయిన్ చేశాను సార్, ట్రై చేస్తున్నాడు. ఇంకొంచెం టైం ఇవ్వండి సార్, ఇంకొంచెం టైం.
మిస్టర్ సుబ్రహ్మణ్యం, మీకు రెండే ఆప్షన్స్. మా అబ్బాయికి పర్సంటేజ్ రావట్లేదు కాబట్టి 9thలోనే ఉంచండి అని లెటర్ రాసిస్తే వాడు ఈ స్కూల్లో చదవచ్చు. లేదా టీసీలో పాస్ అని రాసిస్తాం, వేరే స్కూల్లో ట్రై చేసుకోండి. తొందరగా డెసిషన్ చెప్పండి, మాకు టైం లేదు. Don't waste our time.
Sir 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 sir, నా బిడ్డ జీవితం సార్. అలా సడన్గా డిసిజన్ తీసుకోకండి సార్, వాటిని ఫెయిల్ చేయకండి సార్. అన్న చెల్లెలు ఒకే క్లాసులో చదివితే బాగోదు sir. Please sir, please sir, please sir, please sir.
ఇదిగో మీ వాడికి చదువు రాదు, ఎన్నిసార్లు చెప్పాలి? మా స్కూల్ పాలసీ 100% రిజల్ట్స్. ఒక్కరు ఫెయిల్ అయినా మా చైర్మన్ ఒప్పుకోరు. వీడి వల్ల మా స్కూల్ పేరు నాశనం అయ్యేలా ఉంది.
Sir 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 ఇంకొక ఛాన్స్ ఇవ్వండి సార్. వీడి చేత నెక్స్ట్ టెస్ట్ మంచి మార్క్స్ తెప్పించే బాధ్యత నాది sir. Sir sir please sir, please sir, ఒక్క ఛాన్స్ సార్, ఒక్క ఛాన్స్ సార్, ఒక్క
ఛాన్స్ లేదయ్యా. ఇప్పుడు అడ్మిట్ చేసుకుంటే తర్వాత ఎగ్జామ్స్ పంపించమని ప్రాణం తీస్తారు. ఎంతమంది పేరెంట్స్ చూడలేదు మనం. ఇప్పుడు తలనొప్పి, తర్వాత గుండెనే పేగుతుంటుంది.
సార్ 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 ఒకసారి సార్ మీకు కాల్ పట్టుకుంటాను sir.
వద్దయ్యా వద్దు, అది చెప్తుంటే అర్థం చేసుకోవే.
Sir please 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 sir, నేను తెచ్చుకుంటాను sir.
సర్లే, ఏదో ఒకటి చూద్దాం లేదు.
Sir sir thank you sir, thank you sir, thank you sir.
సరే నువ్వు వెళ్ళు, వెళ్ళవయ్యా, వెళ్ళు, వెళ్ళవయ్య బాబు, వెళ్ళవయ్యా.
మంచి మార్క్స్ తెచ్చుకుంటాను సార్, నేను చూసుకుంటాను, నా బాధ్యత నాది సార్, నేను చూసుకుంటాను.
రామచంద్ర, ఏం మనుషులండి వీళ్ళు? ఎడ్యుకేషన్ సిస్టమే నాశనం చేసేలా ఉన్నారు.
ఏంటి సార్ ఇది? మంత్లీ మంత్లీ కరెక్ట్గా ఫీజు కడుతున్నానుగా, మార్క్స్ మాత్రం రావట్లేదేంటి?
మహానుభావా, మంచి కొడుకును కన్నారు. వీడికి నేను టెస్ట్ పెడితే వాడు నా ఓపికకి టెస్ట్ పెడుతున్నాడు. సరస్వతి యోగం లేదు. I'm really tired of him. I'm sorry. తీసుకెళ్ళండి,
అలా కాదు సార్, మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకుని మీరు కొంచెం హెల్ప్ చేస్తే వాడు గట్టెక్కిస్తారు సార్. ప్లీజ్ సార్.
దయచేసి తీసుకెళ్ళండి ప్లీజ్.
సార్ రా రా రా.
పల్లవి.
అసలు చదివితే కదండి మార్కులు వచ్చేది. బాగా నిద్రపోతున్నాడు. నేను టీచర్నా లేక నిద్ర లేపే పని మనిషినా అని నాకే డౌట్ గా ఉంది. He's not interested in studies. Please take.
Dhoni, Tendulkar వీళ్ళందరినీ బ్యాన్ చేసి ఎక్కడికైనా పంపించేయాలరా. ఒక జనరేషన్ మొత్తాన్ని నాశనం చేసేసారు వీళ్ళు. ఎలా చూస్తారా రోజంతా కూర్చొని క్రికెట్? వేరే పని పాటలేదా మీకు? ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్. వాళ్ళు క్రికెట్ ఆడట్లే, మన జీవితాలతో ఆడుకుంటున్నారు వాళ్ళు.
పిల్లలకి స్కూల్ ఫీజు కట్టేసరికి రక్తం ఉడికిపోతుంది ఇక్కడ. ఎవరిస్తారా? నా బాబు స్కూల్ ఫీజు, షూజు ఇవన్నిటికీ డబ్బు ఎవడిస్తున్నాడు? ధోని ఇవ్వట్లా. వాడి నాన్న వెంకటరమణ సుబ్రహ్మణ్యం నేను ఇస్తున్నాను. ఒక్కొక్క రూపాయి నా రక్తం, నా చెమట. వాళ్ళకేంటి? వాళ్ళు వేసుకునే బనియను, షూజు అన్నిటికీ వెనక ముందు అడ్వర్టైజ్మెంట్స్. అక్కడ ఎవడో డబ్బు సంపాదిస్తున్నాడు, ఇక్కడ మన పిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి. నా కూతురికి నేను ఇంకా ఏది చేయలేకపోయాను. ఆడుతూ పాడుతూ ఉండే అమ్మాయి సడన్ గా పెద్ద అమ్మాయి అయింది. తన గురించి తలుచుకుంటేనే గుండె భారం అయిపోతుంది. వాళ్ళమ్మ ఉండుంటే గనక నాకు తెలియకుండా ఏదో కొంచెం దాచిపెట్టేది. నాకు ఇప్పుడే అర్థమవుతున్నాయిగా ఇవన్నీ. తిండికి లేకపోయినా సరే చదువుంటే చాలని ధైర్యంగా ఉండేవాడిని. ఇప్పుడు ఆ ధైర్యాన్ని కూడా మట్టిలో కలిపేసింది ఈ క్రికెట్. బ్యాన్ చేసేయాలి వీళ్ళందరినీ, బ్యాన్ చేయాలి, చేయాలి బ్యాన్.
17 ones are 17, 17 twos are 34.
అయ్యో, అలా లెక్క పెట్టకూడదన్నయ్య. 17 3 సార్ ఎంతో చెప్పు.
17 ones are 17 twos are 15, 3 are
ఇప్పుడే కదా చదివావు, చూడకుండా చెప్పు.
17 ones are 17, 17 twos are 34, 17, 17 threes are.
చెప్పింది ఎన్నిసార్లు చెప్తావు? నీ బుర్రకి మెక్కదా? మొద్దా అన్నయ్య నువ్వు.
Mahendra Singh Dhoni 61 test matches, 195 one days, T20s 27. 2011 World Cup final మ్యాచ్లో 79 బాల్స్లో 91 రన్స్ కొట్టి 28 ఇయర్స్ తర్వాత ఇండియాకి వరల్డ్ కప్ తీసుకొచ్చాడు. ఆయన విన్నింగ్ యావరేజ్ 59.79%. క్రికెట్ గ్రౌండ్ విస్తీర్ణం 137 డయామీటర్స్. బ్యాట్స్మెన్కి బౌలర్కి మధ్యలో ఉండే డిస్టెన్స్ 22.56 మీటర్స్. 3 స్టెంప్స్ కలిపితే 9 inches. Height 28.5 inches. Ball చుట్టుకొలత 9 inches. Cricket bat 38 inches కన్నా ఎక్కువ ఉండకూడదు. ఒక ఫాస్ట్ బౌలర్ 90 మైల్స్ స్పీడ్తో బాల్ వేస్తే అది హాఫ్ సెకండ్లో బ్యాట్స్మెన్కి రీచ్ అవుతుంది. నాకు ఎన్నో విషయాలు తెలుసు కావేరి, నేను మొత్తం కాదు, నాకు మ్యాథ్స్ రావట్లేదు అంతే.
అన్నయ్య రా,
ఏహే ఆగు పుల్,
అన్నయ్య రా, హోంవర్క్ ఫినిష్ చేయాలి.
ఏహే ఇంకా టైం చేస్తాను. డిఫెన్స్
17 into 8 ఎంతో చెప్పు.
4.
నాన్న చెప్పు.
17 1 17, 17 2 3 4, 17 3 17 3.
చదివేటప్పుడు ఎందుకురా బ్యాట్?
అనేరా హోంవర్క్ చేద్దాం. చెప్పు 17 8 జా. చెప్పనియా 17 8 జా.
నేను చెప్పను, నాకు తెలియదే.
ఇంకేం తెలుసురా నీకు? ఇంకేం తెలుసు? ఊరంతా మీ నాన్న హిట్లర్ అని చెప్పుకుని తిరగడం తెలుసా నీకు? 9th class చదువుతున్నావు, టేబుల్స్ కూడా రావు. అసలు ఇంకేం తెలుసు నీకు?
క్రికెట్ క్రికెట్ తెలుసు నాకు.
అదేగా ఓవర్కి 6 బాలు, ఇన్నింగ్స్కి 50 ఓవర్లు, డ్రింక్ బ్రేక్ 15 నిమిషాలు, తిండి పెడుతుంది రాదు నీకు? మన దేశం జనాభా ఎంతో తెలుసారా నీకు? 120 కోట్ల కన్నా పైన ఉన్నారు. అందులో 11 మంది మాత్రమే క్రికెట్ ఆడతారు.
రాంగ్ నాన్న, అది 11 కాదు 15.
తిక్క తిక్కగా మాట్లాడితే చంపేస్తాను. మొన్న ఏదో వాగావంట, ఇలా ధోని ఫోటో పెట్టుకుని వాడు బయోడేటా కంటెస్ట్ చేసితే వాడిలా అయిపోతావా?
ఎందుకు అవ్వకూడదు? ధోని నా ఇన్స్పిరేషన్. చూస్తూ ఉండు, ఏదో రోజు నేను రంజీ ట్రోఫీ ఆడతాను.
తోలు తీసేస్తాడు నా కొడక. ధోని అవుతాడంట ధోని. గంజికే గతి లేదు, రంజీ ట్రోఫీ ఆడతావా నువ్వు? మా జీవితాలతో ఆడుకుంటావంతే. ఆఫీస్లో పనిచేసి జీతం చాలక, ఓవర్ టైం చేసి అది చాలక, పచ్చళ్ళమ్మి అది చాలక, తిప్పులు పడి అప్పులు చేసి నడుపుతున్నాను కుటుంబం. వాడు ఎవరితో బ్యాటింగ్ యావరేజ్, బౌలింగ్, బయోడేటా తెలుసుకోవడం కాదు. మీ నాన్న జీతం, TA, DA, pension, loan, gratuity, provident ఇవి తెలుసుకోవాలి. వీటిని లెక్కలంటారు. చూపు చూపు. వీడొకడు చూసావా వీడిని? నువ్వు ఉన్నంత వరకు నానంటే భయం ఉండేది. ఇప్పుడు అమ్మా నాన్న రెండు నేనే అయ్యేసరికి ఆ భయం లేదు వెదవకి. హిట్లర్ అంటా నేను. నువ్వు ఇట్రా అమ్మా. గారాబం ఎక్కువయ్యి గాడిదలా తయారయ్యాడు. చూస్తాను ఎలా నీకు చదువు రాదో చూస్తాను. ఎంతమంది ఏంటిది ఏంటిది 17 టేబుల్ కదా? చెప్పరా, చెప్పు. 17 8 17 8 ఎంత?
నాకు తెలియదు,
తెలియకపోతే తెలుసుకోవాలి, చంపేస్తాను. చెప్పు. రైట్ రైట్. 17 8 జా.
నాకు రాదు నాన్న,
ఎందుకు రాదు? రాయి, రాస్తే ఎక్కుతుంది. రాయ్ రాయ్. 17 8 జా ఎంత? 17 8 జా ఎంత చెప్పరా? 17 8 జా.
నాకు తెలియదు నాన్న.
తెలియకపోతే నేర్చుకో.
అన్నయ్యకి ఇంకొంచెం టైం ఇవ్వండి అన్న, చెప్తారు.
ఇంకా చాలమ్మా, టైం లేదు. వీడికి ట్యూషన్ పెట్టించాను, ఆ ప్రిన్సిపల్ కాళ్ళ మీద టైం అడిగాను, ఇక ప్రయోజనం లేదు. నేను కూర్చుంటాను, తెలియాలరా నాకు, ఇవాళ తేలిపోయారా నాకు. మరీ ఉద్యోగం రిజైన్ చేసి కూర్చుంటారా నేను? చెప్పు చెప్పు. 17 into 8 ఎంత? చెప్పు చెప్పు చెప్పు, చంపేస్తాను నేను. చెప్పు.
నాన్న నాకు ఇంట్రెస్ట్ లేదు నాన్న.
ఇంట్రెస్ట్? మీ అమ్మ పోయిన తర్వాత నాకు బ్రతకడం ఇంట్రెస్ట్ లేదురా, చనిపోయానా నేను? ఇంట్రెస్ట్ ఏంట్రా ఇంట్రెస్ట్? క్రికెట్ మాత్రం ఎక్కడి నుంచి వస్తుందిరా ఇంట్రెస్ట్? నైట్ అంతా కూర్చొని చూస్తావు, భోజనం వద్దు, అన్నం వద్దు, ఏం వద్దు, క్రికెట్లో మాత్రం అంత ఇంట్రెస్ట్ నీకు. ఇది రాదా నీకు? నువ్వు తప్పుకోమ్మా. ఎరా, ఈ దరిద్రం వల్లే కదా, ఈ దరిద్రం వల్లే కదా నీకు ఇంట్రెస్ట్ లేదు. ఇది ఉంటే నేను చెప్పిన ఎక్కదు కదా నీకు?
నాన్న నాన్న వద్దు నాన్న, నా ఫేవరెట్ బ్యాట్ నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, నా ఫేవరెట్ బ్యాట్ నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, నాన్న ప్లీజ్.
ఉండరా అక్కడ ఉండు. ఈ క్షణం నుంచి క్రికెట్ అనే మాట నీ నోటి నుంచి రాకూడదు. క్రికెట్ ఆడుతానో చూస్తానో అని చెప్పావో కన్న కొడుకును కూడా చూడను, చంపేస్తాను.
నేను క్రికెట్ ఆడతాను.